ఇది వచ్చేసి గివ్ అవే వీడియో అండి. గివ్ అవే రూల్ వచ్చేసి వీడియోని అయితే పూర్తిగా చూడాలి, చూసిన తర్వాత లైక్ చేయాలి, ఆ లైక్ నెంబర్ను కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయాలి. అండ్ కలెక్షన్ ఏ విధంగా ఉందో కూడా మీరు కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయొచ్చు. And next day winner announce చేసిన తర్వాత విన్నర్ అయిన వాళ్ళు బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే గివ్ అవే గిఫ్ట్గా మీరు తీసుకోవచ్చు. Hello everyone, welcome to our channel Rv channel. ఈరోజు మీ ముందుకు ఒక beautiful and latest and trending jewellery collection అయితే వచ్చేసింది. ఏవి నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీ ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ నేను వచ్చేసి మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అలాగే హోల్సేలర్ నుంచి డీలింగ్ కాబట్టి అతి తక్కువ ధరలోనే మీకు ఈ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఏవి నచ్చినా కూడా బుక్ చేసుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only on online payment. And first of all మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అంతేకాకుండా డైలీ అప్డేట్స్ కోసం గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. డైలీ న్యూ అప్డేట్స్ అయితే గ్రూప్లో ఉంటాయి. అండ్ ఈ వీడియోలో ఆన్లైన్లో చాలా ట్రెండీగా ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉందండి. ఒక మాటలో చెప్పాలంటే all types of jewellery collections అయితే ఈ వీడియోలో ఉన్నాయి. బ్లాక్ బీడ్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, మినీ హారాలు, కాంబో సెట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా ఉంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫినిష్డ్లో ఇచ్చాను. వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అండ్ చూడొచ్చు మన కలెక్షన్లో ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అనేసి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. అండ్ కమెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నారు ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అనేసి. అండ్ సింపుల్ అండి, వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఏ కలెక్షన్ అయితే నచ్చుతుందో, స్క్రీన్ మీద కాస్ట్ కూడా క్లియర్గా ఉంది కాబట్టి మీకు ఏ కలెక్షన్ అయితే నచ్చుతుందో ఆ కలెక్షన్ స్క్రీన్ షాట్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న eight five double zero four five double six three two ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. వన్స్ నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత పేమెంట్ చేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, only on online payment. Single piece కూడా ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. అండ్ మీకు ఎన్ని జ్యువెలరీస్ కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. కాబట్టి వీడియోని అయితే పూర్తిగా చూసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ పార్సల్ మీ ఇంటికి వస్తుంది కదండి, మీరు ఆర్డర్ చేసిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయాలి. బై మిస్టేక్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్, రిటర్న్, రీప్లేస్ ఉంటాయి. ఓన్లీ డ్యామేజ్కే ఎక్స్చేంజ్, రిటర్న్, రీప్లేస్ ఉంటాయి. కాబట్టి అన్బాక్సింగ్ వీడియోతో ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ చేయడానికి క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలండి.
అండ్ వీడియోలో లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ ఉంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. డిఫరెంట్ ఫినిష్డ్ అండి. మీరు ఆర్డర్ చేసేటప్పుడే జ్యువెలరీ ఏ ఫినిష్డ్ ఉంది అనేసి క్లారిటీగా తెలుసుకున్న తర్వాతే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాలి. వన్స్ మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత ఎలాంటి చేంజెస్ చేయడానికైతే ఉండదండి. లైక్ నేమ్ చేంజ్ చేసుడు, హౌస్ నెంబర్ చేంజ్ చేసుడు, ఫోన్ నెంబర్లో నెంబర్ చేంజ్ చేసుడు, కానీ ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. అలానే మీకు అవైలబుల్ ఉన్న కొరియర్ సర్వీస్ కూడా చెప్పాలండి. లైక్ డిటీడీసీనా, ఇండియన్ పోస్టా, అన్ని ఏరియాస్కి డిటీడీసీ అయితే ఉండదు, కొన్ని ఏరియాస్ మాత్రమే డిటీడీసీ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఫస్టే ఇన్ఫామ్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవాలండి. అండ్ బ్లాక్ బీడ్స్ చూడొచ్చు, సింపుల్గా వచ్చేసాయి. మీరు డ్రెస్సెస్ వేసుకున్నా కూడా ఇలాంటి బ్లాక్ బీడ్స్ వేసుకోవచ్చు అండి. టూ నైంటీలోనే మనకి ఇంత మంచి బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ కొంచెం పెండెంట్కి స్టోన్ కావాలి అనుకుంటే two twenty free shipping. And ఈ నెక్ సెట్ చూడొచ్చు, ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఇవి మ్యాట్ ఫినిష్డ్లో వస్తాయండి. అండ్ ఈ నెక్ సెట్ మీకు బ్యాక్ సైడ్ చైనే వస్తుంది, థ్రెడ్ కూడా వస్తుంది. మీకు ఫస్టే చెప్పాలండి, చైన్ కావాలన్నా థ్రెడ్ కావాలన్నా. అండ్ చూపిస్తున్న చోకర్స్ అన్నీ కూడా టెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయన్నమాట. అండ్ ఈ కాంబో సెట్ చూడండి, ట్వెల్వ్ ఎయిటీలోనే మనకి ఇంత మంచి కాంబో సెట్స్ అయితే వచ్చేస్తున్నాయి. కాంబోస్ అయితే ఆఫర్లో ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ అయితే ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. కన్ఫామ్గా ఆర్డర్ అయితేనే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు పిక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి కాబట్టి మీరు అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాతనే పేమెంట్ చేయవలసి ఉంటుంది. అండ్ బీడ్స్ కలెక్షన్లో సిక్స్ ఫార్టీ నైన్లోనే మనకి ఇంత మంచి బీడ్స్ కలెక్షన్ కూడా వచ్చేస్తుంది. అండ్ నేను like number screenshot, give away gift screenshot, అలానే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లో విన్నర్ అయిన వాళ్ళు సెండ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి స్క్రీన్ షాట్లు అయితే తీసి ఉంచుకోవాలి. అండ్ నెక్స్ట్ డే నేను కమెంట్ పిక్కర్ ద్వారా విన్నర్ని అనౌన్స్ చేయగానే విన్నర్ ఎవరైతే వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్లు అయితే సెండ్ చేయండి. అండ్ బీడ్స్ కలెక్షన్ అయితే చాలామంది అడుగుతున్నారు క్రిస్టల్ చైన్స్లలో. ఈ వీడియో చూడండి, బెస్ట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కాంబోలో చూడొచ్చు, సెవెన్ ఫార్టీ నైన్, ఇవి రీస్టాక్ అయ్యాయి. అండ్ బీడ్స్ కలెక్షన్ చూడొచ్చు, mehndi pendant with earrings కూడా వస్తాయి. అండ్ డైలీ వేర్ బ్యాంగిల్స్ వచ్చేసి two ninety nine free shipping. And వీటిల్లో మీకు కలర్స్ ఇచ్చానండి. మీకు శారీస్ మీదకి కానీ, డ్రెస్సెస్ మీదకి కానీ, లెహెంగాస్ మీదకి కానీ ఏ కలర్ మ్యాచ్ అయితే ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. ఉన్న కలర్స్ అన్నీ కూడా ఇచ్చానండి. అండ్ ఇవి కొంచెం హెవీ కాస్టే ఉంటాయండి, ఎందుకంటే హై క్వాలిటీతో మేకింగ్ అయి ఉన్నాయి.
అండ్ విత్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, ఫైవ్ నైంటీ నైన్లోనే హై క్వాలిటీ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇవి చూడొచ్చు, విక్టోరియన్లో వచ్చేసాయి. ఈచ్ ఈచ్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్, అంటే వన్ సెట్ వచ్చేసి మీకు సిక్స్ ఫార్టీ నైన్కి వచ్చేస్తాయి. అండ్ బ్యాంగిల్స్ చూడొచ్చు, నాక్షీలో five forty nine free shipping. And ఈ వీడియోలో బ్లాక్ బీడ్స్ అయితే హైలైట్గా ఉన్నాయండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా మీకు తక్కువ కాస్ట్ జ్యువెలరీస్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ రీస్టాక్ అయిన జ్యువెలరీస్ కూడా ఉన్నాయండి. అండ్ ఈ హెవీ నెక్ సెట్ అయితే చూడొచ్చు, two thousand two hundred and ninety nine. మీకు బ్రైడల్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఫోటోషూట్కి అయితే హెవీగా కనిపిస్తాయండి ఇవన్నీ కూడా ఫోటోషూట్లో. అండ్ బీడ్స్ కలెక్షన్ కూడా ఇది వచ్చేసి మార్కెట్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన బీడ్స్ కలెక్షన్ అండి. ఫాల్స్లో కూడా ఉన్నాయి. వీడియోని చూడండి, ఫాల్స్ కలెక్షన్ కూడా మీకు కనిపిస్తుంది. అండ్ ఇవి మేక మెహందీ విక్టోరియన్లో చూడొచ్చు, two thousand five hundred and ninety nine. నేను చెప్పాను కదండి, ఫోటోషూట్కి అయితే హైలైట్గా కనిపిస్తాయి. అండ్ వీటిలో కలర్స్ ఇచ్చాను. అండ్ ఇది చూడొచ్చు, two thousand one hundred and ఫిఫ్టీలోనే మనకి ఇంత మంచి నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చైన్ కావాలన్నా థ్రెడ్ కావాలన్నా ఫస్టే చెప్పాలండి. అండ్ ఈ కంప్లీట్ సెట్ చూడండి, fourteen ninety nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి టెన్ ఎయిటీలోనే మనకి కలెక్షన్ అయితే వచ్చేసింది. ఫాల్స్లో చూడొచ్చు, నైన్టీన్ ట్వంటీ. మీకు పెండెంట్ చేంజ్ అవుతున్న కొద్దీ, బీడ్స్ చేంజ్ అవుతున్న కొద్దీ కాస్ట్ అనేది లెస్ అవుతూ ఉంటుంది. అండ్ చూసి మీకు ఏది కావాలన్నా కూడా వెంటనే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి, ఎందుకంటే న్యూ మోడల్స్ కాబట్టి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయమని చెప్పండి. ఎందుకంటే విన్నర్ ఎవరైతే వాళ్ళకు హ్యాపీగా ఉంటుంది కదండి, మీ వల్ల వాళ్ళు జ్యువెలరీ గెలుచుకున్నందుకు. కాబట్టి వీడియోనే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ మువ్వలహారం చూడండి, లెవెన్ ఫార్టీ నైన్లోనే మనకి ఈ మువ్వలహారం అయితే వచ్చేస్తుంది. విత్ బ్యాక్ సైడ్ చైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇది చూడొచ్చు, గ్యారంటీ తాళీ చైన్లో మీకు సెవెన్ ఫార్టీ నైన్లోనే డిఫరెంట్గా వచ్చేసిందండి, న్యూ మోడల్. అండ్ చంద్రహారానికి మనకు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు కంప్లీట్ సెట్లు కూడా వచ్చేస్తాయి. ఒక బ్రైడల్కి ఎలాంటి సెట్ అయితే బాగుంటుందో ఈ వీడియోలో అయితే ఎక్సలెంట్గా కనిపిస్తాయండి. ఏవి బుక్ చేసినా కూడా వెంటనే బుక్ చేసుకోవాలి. అండ్ ఈ కంప్లీట్ సెట్ చూడొచ్చు, long, short, ear rings, tikka complete set thirteen ninety nine. And give away gift వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. స్క్రీన్ షాట్ అయితే తీసించుకోండి.